ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో పన్నెండవ వచనము నుండి అనుసంధానం చేయబడిన కొన్ని వచనాలను ధ్యానం చేద్దాం. దేవుని చేత ఏర్పరచబడిన వారును, కొలస్సీలకు రాసిన పత్రిక మూడు పన్నెండు. ఎవరు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు అని వ్రాయబడి ఉంది. ఈ లేఖనాలు మనం చూసినప్పుడు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు. దేనికి దేవుడు ఏర్పాటు చేశారు? పరిశుద్ధులుగా ఉండుటకు, ప్రియులుగా, ప్రభువుకు ప్రియులుగా ఉండినట్టు, ఆయన బిడ్డలుగా ఉండినట్టు ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మహిమలో ప్రవేశించున్నట్టు ఆ ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందువల్ల దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు ఎలా ఉండాలట? ప్రియులుగా ఉండాలి. పరిశుద్ధులు పరిశుద్ధులను ప్రియులు అయిన వారికి ఇక్కడ పౌలు భక్తుడు ఉత్తరం రాస్తూ ఉన్నాడు. ఈ దేవుని యొక్క బిడ్డలు, ప్రియులైన వారు, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారికి కూడా హెచ్చరికలు పౌలు చేవ్రాత నుండి అవసరమా అంటే అవసరమే అని మనకు అర్థమవుతుంది. ఎందుకనగా మీరు జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. పెళ్లి కుమార్తె సిద్ధపడుతూ ఉన్నప్పుడు తల్లిదండ్రులు, బంధుమిత్ర మిత్రాదులు ఏమని పిలుస్తారు ఆమెకు? అమ్మా ఇదిగో నీ చెవులకి, అమ్మా ఇదిగో నీ మెడకు ఈ నెక్లెస్, వజ్రాల హారం, ఇదిగో కడియాలు, ఇదిగో వడ్డాణం అని పెట్టుకోమని అన్నీ తీసుకొని వస్తారు. మరి చుట్టూ ఉన్నారు స్త్రీలు, కన్యకలు, వారికి ఎవరు కూడా పెట్టుకోమని ఆఫర్ చేయరు. ఏమంట? ఎందుకనగా ఆమె మాత్రమే ఏర్పాటు చేయబడింది. దేనికి? వివాహం కొరకు. వివాహము చేసుకొనుటకు ఆమె ఒక్కతే సిద్ధపాటు అయింది.
ఆమె తన వరుని కొరకు ఎదురు చూస్తూ అలంకరించుకుంటూ ఉంది, అలంకరిస్తూ ఉన్నారు. ఆమె ఏర్పాటు చేయబడిన కన్యక. ఇక్కడ మనం కూడా దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు ఇవి ధరించుకోవాలట. ఎలాంటివి ధరించుకోవాలండి? ఆశ్చర్యంగా ఉంది మనకు ఈ అలంకరణ ఎక్కడ అలంకరించుకోవాలి, దేనికి అలంకరించుకోవాలి అని అర్థం చేసుకుంటే పెళ్లి కుమార్తెకైతే శరీరానికి. ఇక్కడ మనకు జాలిగల మనస్సు ధరించుకోవాలి. ఈ మనస్సు కనిపిస్తుందా మీకు? కానీ ఆమె లేకపోతే అతని యొక్క కార్యములను బట్టి ఒకరి ఎడల జాలి కలిగిన మనసుతో చేస్తున్న పనిని బట్టి ఆయనకు జాలి కలిగిన వాడు అంటాం. దయాళుత్వము అనగా ఇచ్చుట అవసరంలో ఉన్న వారికి దయాళుత్వమును, వినయమును ఇచ్చాను, దానం చేశాను అని గొప్పలు చెప్పడం కాదు. అయ్యో ఆకలితో ఉన్నాడు కదా, ఆయనకి ఆహారం పెడితే బాగుంటుంది అని వినయముతో ఆ పని చేసి మౌనంగా ఉండుట. దయాళుత్వము, వినయము, సాత్వికము, చాలా ఓర్పు, చాలా ఓర్పు. ఎంత తిట్టినా, ఎంత అవమానపరిచినా, ఎంత పిడిగుద్దులు గుద్దినా కూడా ఆ వ్యక్తి సాత్వికంతో ఓర్చుకుంటాడు. దీర్ఘశాంతమును ఓర్చుకొనుడే. చాలా ఓపిక ఈమెకు. ఎంత తిట్టినా ఎంత ఏమి చేసినా మాట్లాడదేంటండి అంటారు. అంటే ఏంటి, ఆమెకు దీర్ఘశాంతం అనే వరమును ఆమె ఎక్సర్సైజ్ చేస్తుంది. అనగా ప్రాక్టికల్గా దానిని ఏం చేస్తుంది, ఆమె ఉపయోగించుచు ఉన్నది. అందువల్ల దీర్ఘశాంతము ఇవన్నీ కూడా అంతరంగములో ఉన్న ఆత్మకు మనస్సుకు అలంకరణ. వీటితో ధరించుకొనుడి అంటున్నాడు. ఎవరు చూస్తారు ఇలా ధరించుకుంటే? బయట వాళ్ళకి కనిపించదు.
కానీ పార్షల్గా చూస్తారు. కానీ మన ప్రభుకి తేటతెల్లగా ఉంటుంది. అందువల్ల ఆయన చూస్తూ ఉన్న దేవుడు. నీ బ్రతుకేంటో ఆయనకు తెలుసు. Put on therefore, put on ధరించుకొనుట. ఇవి ఎంత ఖరీదు ఉంటాయండి? ఎక్కడ దొరుకుతాయండి? ఏ మార్కెట్లో దొరుకుతాయండి? కొంచెం అడ్రస్ రాయరా? ఇది మన బ్రతుకు. అనగా అది ఎక్కడ దొరుకుతుంది అని మనము కొనుక్కోవడానికి రెడీగా పరిగెట్టేయడమే తప్ప ఇది ఎక్కడ దొరుకుతుందో అనే సత్యాన్ని కూడా వాక్యంలో ఉన్న విషయాన్ని అర్థం చేసుకోము. మన ప్రభు అనుగ్రహిస్తాడు. ఆలోచించేద్దాం. Put on therefore as the elect of God, holy and beloved, bowls of mercies, kindness, humbleness of mind, meekness and long suffering. వీటితో మీ అంతరాత్మను అలంకరించుకోండి. ఇక్కడ ఇంత చక్కని ఈ పాఠ్య వచనంలో మరొక విషయం మనం అర్థం చేసుకుంటే, ఇవన్నీ ధరించుకొనుట ఒక ఎత్తు అయితే అన్నిటికన్నా ముఖ్యమైన ఇంకొక ఆభరణ ఆభరణము ఉంది. ఏంటి అది? మనల్ని అనేక మంది హాని చేస్తూనే ఉంటారు, అవమానపరుస్తారు, నష్టపరుస్తారు, మనల్ని తూలనాడుతారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు హాని కలగ చేస్తూ ఉన్న వ్యక్తిని మనం చూసి సహించాలి అంటున్నాడు. ఏం కావాలండి? సహించాలి. ఒకరినొకడు క్షమించుకోండి. ప్రభు మిమ్మల్ని క్షమించులాగున మీరును క్షమించండి. ఇది అసాధ్యంగా మనకు కనబడుతుంది. కానీ ఎక్సర్సైజ్ చేయటం అనగా ప్రతిరోజు ప్రయత్నం చేస్తూ చేస్తూ జయం పొందుట, అనగా సంపూర్ణంగా చేయుట. ఇక్కడ ఆభరణాలు చూస్తున్నారు కదా, ఎంత ఉన్నతమైనవో. కాబట్టి ఎవడైనాను తనకు హాని చేసనని అనుకున్న ఎడల ఒకనొకడు సహించుచు క్షమించుకోవాలి. సహించుకొని నాలుక ఇలా గట్టిగా ముడుచుకొని ఉండుట కాదు. ఇక్కడ చాలా ఉన్నతమైన విషయం ఏంటనగా, హాని ఎవరైనా మనకు కలగ చేసినా కూడా మనము క్షమించుట.
ఎందుకంటే మనకు ప్రభు మాదిరిగా ఉన్నారు. ఆయన మనల్ని క్షమించారు. మనము కూడా ఆ విధంగా క్షమించబద్ధులమై ఉన్నాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడు పదమూడు. కాబట్టి వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. ఇదంతా డైమండ్ నెక్లెస్ లాంటిది. పరిపూర్ణకు పరిపూర్ణతలోకి రావాలి అలంకరణ అంటే జాలి, కరుణ, దయాళుత్వం ఇవన్నీ ధరించుకుంటే సరిపోదు అట. ఏమి ధరించుకోవాలి? పరిపూర్ణతకు అనుసంధానమైన ప్రేమను ధరించుకొనుడి. ప్రేమ మనకు కొదువుగా ఉంది. ఇక్కడ చాలా ఉన్నతమైన ఈ యొక్క తలంపు మన జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంచుతుంది. And above all these things put on charity, which is the bond of perfectness. క్రీస్తు అనుగ్రహించు. ఇప్పుడు మనం వరుసగా చూస్తున్నాము, క్షమాపణ, ప్రేమ, ప్రభు అనుగ్రహించు సమాధానం. ఎప్పుడైతే క్షమిస్తామో ఆ క్షమించినప్పుడు అవన్నీ కూడా మనం హృదయంలో నుంచి మనసులోంచి కొట్టివేసేస్తాం. కాబట్టి వాటి గురించి ఆలోచించాం. క్షమాపణ, ఆ తర్వాత ప్రేమ. క్షమాపణ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ప్రేమ ఉబుకుతుంది. ఆ ప్రేమ తర్వాత ఏంటంటండి చాలా ఉన్నతమైనది. ప్రేమ తర్వాత మరొకటి సమాధానం. ఇది మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ సమాధానము మనము ధరించుకోనుటే కాదు కానీ ఈ సమాధానము ఏలా ఏలుబడి చేయాలి. అది మనల్ని డైరెక్ట్ చేయాలి. ఏలుబడి, ఏలుచుండా నీయుడి అనగా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. ఇందుకొరకే మీరు ఒక్క శరీరంగా పిలువబడతారు మరియు కృతజ్ఞులై ఉండుడి. ఒక్క శరీరముగా పిలువబడిన మనము ప్రభు యొక్క రక్త శరీరాల్లో చేతులు వేసి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బద్ధులమై ఉన్నాం. నా ప్రియమైన వాళ్ళ, ఇదెంత ఉన్నతమైన ఆ అలంకరణ పరిపూర్ణతకు. హల్లెలూయా. ఇందుకొరకే మీరు ఒక్క శరీరముగా పిలువబడతారు. హల్లెలూయా. కృతజ్ఞులై ఉండుడి. ఈ చిన్న ఈ కలయికలో సహోదరులు సహోదరులు కలుసుకున్నప్పుడు మన సమయం వ్యర్థం చేస్తూ ఉంటాం. అలా కాకుండా మనము సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితంగా మీ హృదయములలో దేవుని గూర్చిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు నామము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. క్రీస్తు నామము సమృద్ధిగా నివసింపచేయుట అంటే ఏంటి? క్రీస్తు నామము మన యొక్క ప్రాక్టికల్ లైఫ్లో దేవుని యొక్క బిడ్డలుగా, క్రీస్తు బిడ్డలుగా మనల్ని మనం సిద్ధం చేసుకునుట, అంగీకరించుట. నా ప్రియులారా, సంగీతములతో ఒకరినొకరు ఏం చేయాలి? కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరినొకడు బోధించుచు పాటలు పాడాలి. నా ప్రియమైన వాళ్ళారా, ఈ పని మనం నిత్యము జరిపిస్తూ ఉన్నప్పుడు, విశ్వాసులు కలుసుకున్నప్పుడు మన హృదయంలో ఎక్కలేని సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. మీ హృదయములలో దేవుని గూర్చిన గానము చేయాలి. హల్లెలూయా. సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయడి. కాబట్టి ఈ విధంగా మన జీవితాన్ని దేవునికి మహిమకరంగా కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుతూ కృపా సహితముగా మీ హృదయములలో దేవుని గూర్చిన గానము దేవుని గూర్చిన గానము చేయుచు. ఇక్కడ మనము ఈ యొక్క హృదయము తెరుచుకోవాలి, నోరు తెరవాలి, గళము తెరవాలి. ఎక్కడున్నా మనకు సమయం వచ్చినప్పుడు. నా ప్రియమైన వాళ్ళారా, అలా ఉన్నప్పుడు క్రీస్తు ప్రభు యొక్క ఆత్మస్వరూపి అయిన దేవుని యొక్క ఆత్మ మనలో సంపూర్ణంగా నివసిస్తుంది. ఈ ఉదయకాల సమయమందు మన జీవితంలో ఎట్టి అలంకరణ చేసుకున్నాము, దేనితో నింపబడ్డాము, మన గిన్నె నిండి పొర్లుచూ ఉన్నదా? ఆలోచించేద్దాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.